Eetaram files YouTube ప్రేక్షకులకు నా నమస్కారం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు కోరుకున్న శుభాలు మీ ఇంట్లో కలిగించాలని, మీ ఆకాంక్షలు నెరవేర్చాలని నేను ఈ ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. నా పేరు నేలంటి మధు. ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు స్టార్ట్ చేస్తున్న ఈ ఎడ్యుకేషన్ ఫైల్స్ అనే ఫీచర్కి నన్ను నిర్వాహకుడిగా పెట్టారు. ఈ కార్యక్రమంలో, ఈ ప్రోగ్రాంలో, ఈ ఫీచర్లో భాగంగా విద్యకు సంబంధించి, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్లు దీంట్లో ఇన్ఫర్మేషన్, కౌన్సిలింగ్ తదితరాలు అన్నీ ఇవ్వాలనేది ఉద్దేశం. ఈరోజు మొట్టమొదటిగా మనం డిఫెన్స్ స్కూల్స్ గురించి మాట్లాడుకుందాం.